ఈ ఎన్నిక అనేది చట్టసభల్ని ఎలాంటి వ్యక్తులు ఉండాలనే దానికోసం మనం తీసుకోవాల్సినటువంటి ఒక మంచి నిర్ణయం. గతంలో ఎంతో గౌరవంగా, ఎందుకంటే ఆనాడు అసెంబ్లీలో సమావేశాల్లో జరిగినటువంటి ఆ రికార్డ్స్ అన్ని కూడా మనం చూసినట్టయితే అసెంబ్లీలో కానీ శాసన మండలిలో కానీ ఆనాడు మహా మరి పుచ్చలపల్లి సుందరయ్య గారు మన జిల్లా వాళ్ళే, అనేక మంది మండలి కృష్ణరావు గారు కానీ వడ్డీ రంగారావు గారు కానీ ఇట్లా అనేక మంది మేధావులు మరి ఉన్నటువంటి సందర్భాలు చూసాం. కానీ లాస్ట్ ఫైవ్ ఇయర్స్ లో మనం చూసినట్టయితే అక్కడ చర్చలు లేవు. అక్కడ ఏమన్నా మాట్లాడాలంటే బూతులు రావాలి, లేదంటే అక్కడ అక్కడ శాసన సభ్యులుగా కానీ శాసన మండలి సభ్యులుగా నిలబెట్టాలంటే వాళ్ళకి ఏదో క్వాలిఫికేషన్ ఉండాలి. ఏం క్వాలిఫికేషన్ అది? రౌడీ షీట్లు ఇలాంటివి ఉన్న వాళ్ళే అక్కడ అభ్యర్థులుగా పెట్టేవాళ్ళు. ఎందుకంటే మనం అక్కడ కొట్టాలి కదా. మనం చూసాం కదా అమరావతి సంబంధించి కానీ చంద్రబాబు నాయుడు గారు మరి అవమానించినటువంటి సందర్భాల్లో కానీ వాళ్ళు మాట్లాడినటువంటి బూతులు కానీ అన్ని కూడా మనం ఆ చట్టసభలు ఎలా అపహాస్యమైనవి మనం చూసాం. కాబట్టి ఇవాళ ప్రజలు మరి అలా ప్రవర్తించిన దానికి ఇవాళ నైంటీ త్రీ పర్సెంట్ మ్యాండేట్ ఇచ్చారంటే ప్రజలు అమాయకులు కాదు, సామాన్యులు కాదు. సమయం వచ్చినప్పుడు చూపిస్తారు. అయితే ఇప్పుడు ఒక మంచి మనకి నైంటీ త్రీ పర్సెంట్ మ్యాండేట్తో నూట డెబ్బై ఐదు స్థానాలకి నూట అరవై నాలుగు స్థానాల్ని జనసేన, తెలుగుదేశం, భారతీయ జనతా పార్టీ అభ్యర్థుల్ని గెలిపించారు. ఇవాళ ఇచ్చినటువంటి ప్రతి హామీని నిలబెట్టుకుంటూ అటు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, కేంద్రం కూడా ఇవాళ మనకి మంచి సపోర్ట్ ఇస్తా ఉన్నారు. ఎందుకంటే పంతొమ్మిది లక్షల కోట్ల రూపాయలు రాష్ట్రం అప్పుల పాలైపోయింది. ఇవాళ జీతాలు వడ్డీలు కూడా కట్టుకోలేనటువంటి పరిస్థితిలో ఉంది. కానీ కేంద్రం కూడా మనం సపోర్ట్ చేయడం వల్ల కొంత మనం వెంటిలేటర్ మీద ఉన్నటువంటి పరిస్థితుల నుంచి ఇవాళ మనం ఆక్సిజన్ పెట్టుకునే పరిస్థితికి వచ్చాం. ఇప్పుడు ఎవరన్నా ఆదాయం వస్తే ఆ ఆదాయం నుంచి ఖర్చు పెట్టడం ఒక ఆనవాయితీ. కానీ గత ప్రభుత్వం అప్పులు చేసుకుంటూ వెళ్ళిపోయారు, ఆస్తులు అమ్ముకుంటూ వెళ్ళిపోయారు. ఇవాళ మళ్ళీ దాన్ని రాష్ట్రాన్ని నిలబెట్టుకుని ప్రజలకు ఇచ్చినటువంటి హామీలు కూడా నిలబెట్టుకుంటూ ఒకటో తారీఖే పెన్షన్లు కానీ జీతాలు కానీ ఇవాళ అందిస్తూ ఉంది ప్రభుత్వం. ఒక్కొక్క స్కీమ్స్ ఏదైతే సూపర్ సిక్స్ స్కీమ్స్ అన్ని కూడా చేస్తూ వస్తున్నాం. మరి పెద్దలు చెప్పినట్లు ఇప్పుడు మెగా డిఎస్సి కండక్ట్ చేయబోతా ఉన్నారు. రేపు స్కూల్ తెరిచిన నాటికి యాక్చువల్గా ఎన్నికలు కూడా ఉంది కాబట్టి ఆగింది, కానీ లేకపోతే ఇప్పుడు టీచర్స్ అందరూ కూడా కొత్తగా టీచర్స్ అందరూ కూడా వచ్చి ఉండేవాళ్ళు. అలాగే మనకి అనేక అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలతో ముందుకెళ్తున్నాం. గ్యాస్ సిలిండర్లు ఇచ్చాం. ఇవాళ ఏదైతే ఇందాక గౌరవనీయులు పెద్దలు బుద్ధప్రసాద్ గారు చెప్పినట్లు ఈ భూ హక్కు చట్టాన్ని రద్దు చేయకపోతే మన భూములు ఏమైపోయి, కాబట్టి ఇలాంటివన్నీ కూడా మంచి కార్యక్రమాలు చేసుకుంటారు. అన్నా క్యాంటీన్లు ఇవాళ పేదలకు ఐదు రూపాయలకు అన్నం పెడితే అది కూడా చూడలేకపోయారు ఐదు సంవత్సరాలు. ఇవన్నీ కూడా చేసుకుంటూ మన హౌసింగ్ స్కీమ్ చేయబోతా ఉన్నాం. ఇవాళ ఇవన్నీ కూడా జరగాలంటే ఈ రాష్ట్రాన్ని మళ్ళీ మనం ముందుకు తీసుకెళ్లాలంటే ఇవాళ భయపెట్టే కార్యక్రమాలు చేస్తున్నారు. ఇవాళ ప్రతిపక్ష పార్టీ ఉన్న ప్రతిపక్ష హోదా లేదు.
ప్రజల వల్ల నా ప్రతిపక్ష హోదా ఏమన్నా, ఇప్పుడు గవర్నర్ గారి ప్రసంగం జరుగుతుంది, ప్రసంగం విన్న తర్వాత అది గవర్నమెంట్ గారికి గవర్నర్ గారి దగ్గరికి వెళ్ళి రిప్రజెంట్ చేసుకోవాలి. అంతేగాని అక్కడికి వచ్చి ప్లేకార్డ్స్ ఇచ్చుకుని ప్రతిపక్ష హోదా ఇవ్వాలి, ప్రతిపక్ష హోదా ఇవ్వాలి అని చెప్పి నినాదాలు చేయటం ఏంటండి? అసలు అడుక్కోవడం ఏంటి ప్రతిపక్ష హోదా ఇవ్వమని చెప్పి? ప్రజలు తిరస్కరించారు నిన్ను, అవునా కదా? ప్రజలే తిరస్కరించారు, పదకొండు సీట్లుగా పరిమితం చేశారు. కాబట్టి ఇవాళ చూసాం చంద్రబాబు నాయుడు గారు సింగిల్ గా పోరాడారు. ఎమ్మెల్యేలందరినీ సస్పెండ్ చేస్తే అసెంబ్లీలో సింగిల్ గా నుంచున్నటువంటి వ్యక్తి, ఎందుకంటే ప్రజా సమస్యల మీద మాట్లాడాల, నాయకుడిగా ప్రజలు ఇచ్చినటువంటి అవకాశాన్ని ప్రతిపక్షం మరి హోదా లేకపోయినా వెళ్ళి అక్కడ నుంచి ఇదిగో ఇదే అని చెప్పి మాట్లాడే పరిస్థితి లేదు. ప్రతిదీ రాజకీయమే.